Hi friends, welcome to my channel. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఆ స్థలం మా కష్టార్జితం. మా కష్టార్జితమైన స్థలాన్ని అమ్ముకునే హక్కు కానీ తాకట్టు పెట్టుకునే హక్కు కానీ మాకు మాత్రమే ఉంది. దానిలో మీకు ఎలాంటి హక్కు లేదు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. లక్ష్మి, వెళ్ళి ఆ స్థలం కాగితాలు తీసుకురాపో, వాటిని తాకట్టు పెట్టి జాను పెళ్లి చేద్దురు గాని అని బామ్మ చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి లోపలికి వెళ్ళి కాగితాలు తీసుకొని వస్తుంది. ఏమండి పదండి, వీటిని తాకట్టు పెట్టి డబ్బు తీసుకొద్దాం, జాను పెళ్లికి ఏర్పాట్లు చేద్దాం అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఒక్క నిమిషం ఆగండమ్మా, మీరు ఆ కాగితాలు తాకట్టు పెట్టి డబ్బు తీసుకొస్తే నా కొడుకు చచ్చినంత ఒట్టు. ఇదిగో నా కొడుకు, ఒరే నువ్వు నానమ్మ తాతయ్య కాళ్ళ దగ్గర పడుకో, నా కొడుకును దాటి వెళ్ళి ఆ కాగితాలను తాకట్టు పెట్టుకోండమ్మా, అప్పుడు నా కొడుకు నేను నా భార్య చచ్చామనుకొని జాను పెళ్లి చేయండి అని సంతోష్ చెప్తూ ఉంటాడు. ఒరే ఒరే మీకేమన్నా పోయే కాలం వచ్చిందారా, ఎందుకురా అలా మాట్లాడుతున్నారు అని బామ్మ అంటూ ఉంటుంది. మరి ఆడపిల్లల కోసం అని చెప్పి సంపాదించిందంతా తగలేస్తే రేపు కొడుకుల మా పరిస్థితి ఏంటి అని చెప్పి సంతోష్ హరీష్ ఇద్దరు కూడా శ్రీనివాస్ లక్ష్మిలను నిలదీస్తూ ఉంటారు. అమ్మా నాన్న మీరెవరు ఎలాంటి బెంగ పెట్టుకోకండి, నా పెళ్ళి ఎలా జరగాలని రాసి పెట్టుంటే అలా జరుగుతుంది, మీరు బెంగ పెట్టుకోకుండా ఆ కాగితాలు తీసుకొని లోపలికి వెళ్ళండి అని జాను చెప్తుంది. ఒరే ఒరే ఆడపిల్లలను ఇంతలా ఏడిపిస్తున్నారు, ఆ ఉసురు మీకు ఊరికే పోదురా అని బామ్మ చెప్తూ ఉంటుంది. ఇక శ్రీనివాస్ బాధపడుతూ ఉంటాడు. ఏమండి, జాను పెళ్లి జరగాలని ఆ దేవుడు రాసి పెట్టుంటే తప్పకుండా ఏదో ఒక రకంగా మనకు సహాయం చేస్తాడండి, మనం ఎలాంటి బాధపడాల్సిన అవసరం లేదు, రెండండి లోపలికి వెళ్దాం అని చెప్పి లక్ష్మి శ్రీనివాసును తీసుకుని లోపలికి వెళ్తుంది. జాను, నా తల తాకట్టు పెట్టైనా నీకు జయనందన్కి పెళ్లి జరిపిస్తాను అని తులసి చెప్తూ ఉంటుంది. అంత డబ్బు నీకు మాత్రం ఎక్కడి నుంచి వస్తుందక్క, కనీసం నీకు ఉద్యోగం కూడా లేదు అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఎలాగైనా తీసుకొస్తాను, నా చెల్లెలు పెళ్లి అంగరంగ వైభవంగా నా తల్లిదండ్రులు కోరుకున్న విధంగా జరిపిస్తాను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు సిద్ధు ఒంటరిగా కూర్చుని నా డ్రీమ్ గర్ల్ కళ్యాణికి నేను I love you చెప్తే కనిష్క నన్ను అపార్థం చేసుకుంది, వాళ్ళ పేరెంట్స్ని తీసుకొని మా ఇంటికి వచ్చే అప్పుడే పెళ్ళి నిశ్చితార్థం అంటున్నారు. ఈ విషయం ఎక్కువ దూరం పోవటం మంచిది కాదు, వెంటనే వెళ్ళి కనిష్కకు నిజం చెప్పాలి, నేను నా కళ్యాణిని ప్రేమిస్తున్నానని చెప్పాలి అని సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే సిద్ధు కిందికి వస్తాడు. సిద్ధుని చూసి బసవరాజు, ఒరే సిద్ధు, నీ వల్లే నా రాజకీయ భవిష్యత్తు పై స్థాయిలో ఉండబోతుందిరా అని చెప్పి చెప్తూ ఉంటాడు. కాసేపట్లో వస్తాను, చిన్న పని ఉంది నానా అని చెప్పి సిద్ధు బయటికి వెళ్తాడు. ఇక సిద్ధు కనిష్క వాళ్ళ ఇంటికి వెళ్తాడు. కనిష్క వాళ్ళమ్మ సిద్ధుని చూసి, రా బాబు ఇలా వచ్చావేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కనిష్క ఉందా అండి అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. పైన రూమ్లో ఉంది అని చెప్పి కనిష్క వాళ్ళ అమ్మ చెప్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే సిద్ధు కనిష్క రూమ్ దగ్గరకు వెళ్తాడు. ఆ సమయంలో కనిష్క సిద్ధు ఫోటోలు చూస్తూ, సిద్ధు నా ప్రేమను నేను దక్కించుకోబోతున్నాను, మగాడు లాంటి హీరోని పెళ్లి చేసుకోబోతున్నాను, నా కల నెరవేరుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని కనిష్క సిద్ధు ఫొటోస్ చూస్తూ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే సిద్ధు వెళ్ళి డోర్ కొడతాడు. ఇంకా కనిష్క డోర్ ఓపెన్ చేయడంతో సిద్ధు వెళ్ళి కనిష్క మీద పడతాడు. సిద్ధు కనిష్క ఇద్దరు కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఆ సమయంలో కనిష్క లిప్స్టిక్ సిద్ధు షర్ట్కి అంటుతుంది. ఇక సిద్ధు ఒక్కసారిగా లేచి నుంచొని, ఈ విషయాన్ని ఎక్కువ దూరం పోనివ్వటం నాకు ఇష్టం లేదు కనిష్క అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఏ విషయాన్ని సిద్ధు అని కనిష్క అడుగుతూ ఉంటుంది. నేను ప్రేమించింది వేరే అమ్మాయిని, నేను ఆ అమ్మాయికి నా మనసులో ఉన్న ప్రేమను చెప్తుంటే నువ్వు సడన్గా వచ్చావు కనిష్క, నేను నిన్ను ప్రేమించట్లేదు. ఈ విషయం ఎక్కువ దూరం పోకుండా మీ పెద్దవాళ్ళను నొప్పించకుండా ఈ విషయం చెప్పు అని సిద్ధు కనిష్కకు చెప్పి వెళ్తూ ఉంటాడు. ఒక్క నిమిషం ఆగు సిద్ధు, పెద్దవాళ్ళను నొప్పించకపోతే నన్ను నేను నొప్పించుకోమంటావా? ఎన్నో సంవత్సరాలుగా నిన్ను ప్రేమిస్తున్నాను సిద్ధు అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. కానీ నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను కనిష్క అని సిద్ధు చెప్తూ ఉంటాడు. సిద్ధు, నన్ను పెళ్లి చేసుకుంటే నీ రాజకీయ భవిష్యత్తు బాగుంటుంది, ఆ అమ్మాయి మన ఇద్దరం కలిసి రాజకీయాన్ని ఏలేయొచ్చు అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. నాకు ఏది రాసి పెట్టుంటే అదే జరుగుతుంది, అంతేకాని నిన్ను పెళ్లి చేసుకుంటే నా రాజకీయ భవిష్యత్తు బాగుంటుందని నేను అనుకోవట్లేదు కనిష్క అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ప్లీజ్ సిద్ధు, నా మాట విను, నా ప్రేమను కాదనకు అని కనిష్క చెప్తూ ఉంటుంది. నువ్వు కూడా నా బాధను అర్థం చేసుకో కనిష్క అని సిద్ధు చెప్తూ ఉంటాడు. సిద్ధు, ఎలాగైనా సరే నేను నిన్ను దక్కించుకుంటాను, చూస్తూ ఉండు అని కనిష్క చెప్తూ ఉంటుంది. నా కళ్ళల్లో ప్రాణం ఉన్నంత వరకు నేను నీ మెడలో తాళి కట్టను కనిష్క, నేను ప్రేమించింది పెళ్లి చేసుకోవాలనుకుంటుంది నా డ్రీమ్ గర్ల్ని, నా డ్రీమ్ గర్ల్ మెడలోనే నేను తాళి కడతాను అని సిద్ధు కోపంగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నువ్వు నీ డ్రీమ్ గర్ల్ని ఎలా పెళ్లి చేసుకుంటావో చూస్తాను సిద్ధు అని కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు విశ్వ ఫ్రెండ్స్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఒరే, మనం ఇంకా విశ్వ ప్రేమ గురించి జానుకి చెప్పకపోతే జానుకి ఎలా తెలుస్తుందిరా? విశ్వగడేమో ఎలాగూ తన ప్రేమను జానుకి చెప్పేటట్లేడు, కనీసం మనమైనా చెప్తే వాళ్ళిద్దరు ప్రేమకు సాయం చేసిన వాళ్ళం అవుతాము అని చెప్పి విశ్వ ఫ్రెండ్స్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడే జానుకి ఫోన్ చేసి విశ్వ తన్ను ప్రేమిస్తున్నాడని చెప్దాంరా అని చెప్పి అంటూ ఉంటారు. సరేరా మామ, ఫోన్ చేద్దాం పట్టు అని చెప్పి ఒకరికొకరు అనుకొని జానుకి ఫోన్ చేస్తారు. జాను ఫోన్ చూసి, ఇదేంటి ఈ తొట్టి గ్యాంగ్ నాకు ఫోన్ చేస్తుంది అని మనసులో అనుకొని ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంట్రా తొట్టి గ్యాంగ్ నాకు ఫోన్ చేస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నీకు ఒక విషయం చెప్పాలి జాను అని చెప్పి విశ్వ ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. ఏంట్రా అది అని చెప్పి జాహ్నవి అడుగుతూ ఉంటుంది. ఏంటంటే మన విశ్వగాడు ఒక అమ్మాయిని ప్రేమించాడని, ఆ అమ్మాయికి నిశ్చితార్థం అయిపోయిందని బాధపడుతున్నాడు కదా.
ఆ విషయం గురించి చెప్దామని ఫోన్ చేశాము అని విశ్వ ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. ఎవర్రా ఆ అమ్మాయి? విశ్వ ప్రేమను ఆ అమ్మాయి అలా ఎలా వదులుకోగలుగుతుంది అని జాహ్నవి అడుగుతూ ఉంటుంది. ఆ అమ్మాయి ఎవరో కాదు, నువ్వే జాను. వాడు మనస్ఫూర్తిగా ప్రేమించింది నిన్నే. కానీ నువ్వు ఎక్కడ మిస్అండర్స్టాండ్ చేసుకొని మీ ఇద్దరి మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ని కట్ చేస్తావోనని వాడు నిజం చెప్పలేదు జాను అని చెప్పి విశ్వ ఫ్రెండ్స్ జానుకి చెప్పడంతో జాను ఒక్కసారిగా షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. జాను, మేము చెప్పేది నిజం. విశ్వ ఎప్పటికీ తన మనసులో ఉన్న ప్రేమని నీకు చెప్పడు. వాడి ప్రేమను వాడి మనసులోనే పెట్టుకుని కుమిలిపోతున్నాడు జాను అని చెప్పి విశ్వ ఫ్రెండ్స్ విశ్వకి చెప్తూ ఉంటారు. ఇదేంట్రా ఈ విషయం కాస్త ముందు చెప్పుంటే జయనందన్ సార్కి నేను పెళ్ళి క్యాన్సిల్ అని చెప్పేదాన్ని కదా, ఇప్పటికిప్పుడు చెప్తే ఇప్పుడు ఏం చేయాలరా అని జాను అడుగుతూ ఉంటుంది. జాను, విశ్వ అంటే నీకు కూడా ప్రేమ ఉందా అని చెప్పి విశ్వ ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు. వాడు చాలా మంచివాడురా, అమాయకుడు, వాడంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పు అని జాహ్నవి అడుగుతూ ఉంటుంది. అయితే ఇప్పటికైనా జై సార్తో పెళ్లి క్యాన్సిల్ చేసుకోవచ్చు కదా అని విశ్వ ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు. ఇక జాను ఆలోచిస్తూ ఉంటుంది. జాను, ఆలస్యం చెయ్యకు, ఆ జై సార్కి పెళ్ళి చేసుకోను అని చెప్పు అని విశ్వ ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. అలా ఎలా చెప్పనరా అని జాను అడుగుతూ ఉంటుంది. విశ్వాని నువ్వు కూడా ప్రేమిస్తే చెప్పు జాను, నీకు విశ్వాకి పెళ్లి జరిగితే మీరిద్దరూ సంతోషంగా ఉంటారు అని చెప్పి విశ్వ ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. ఇక జాహ్నవి ఆలోచిస్తూ ఉంటుంది. జాను, ఆ జయనందన్కి పెళ్లి క్యాన్సిల్ అని చెప్పేయి, విశ్వాకి నీకు దగ్గరుండి మేం పెళ్లి జరిపిస్తాం అని చెప్పి విశ్వ ఫ్రెండ్స్ జానుకి చెప్తూ ఉంటారు. ఏమంటావు జాను, ఆలోచించు అని చెప్పి విశ్వ ఫ్రెండ్స్ జానుని అడుగుతూ ఉంటారు. ఇక జాను ఇంట్లో జరిగిన గొడవంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే జాను కాసేపు ఆలోచించి, నేను విశ్వగడిని గుడిలో పెళ్లి చేసుకుంటే ఎలాంటి సమస్య ఉండదు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఒరే తొట్టి గ్యాంగ్, మీకు ఒక విషయం చెప్తాను వినండి. నేను విశ్వ ఇద్దరం కలిసి గుడికి వస్తాము, అక్కడ పెళ్లి ఏర్పాట్లు చేయండి, నేను విశ్వాని పెళ్లి చేసుకుంటాను అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. మరి ఆ జయనందన్ అని చెప్పి అడుగుతూ ఉంటారు. జై సార్కి నేను విశ్వ ఇద్దరం కూడా పెళ్లి చేసుకొని దండలతో వెళ్ళి క్షమాపణ చెప్తాంలేరా అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. నువ్వు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాక మేం కాదంటామా జాను అని చెప్పి విశ్వ ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. త్వరగా విశ్వాన్ని తీసుకొని గుడి దగ్గరకు రా, అన్ని ఏర్పాట్లు చేస్తాము అని చెప్పి విశ్వ ఫ్రెండ్స్ జానుకి చెప్తూ ఉంటారు. ఇక జాను విశ్వాకి ఫోన్ చేసి, ఒరే త్వరగా రారా, ఒక దగ్గరకు వెళ్ళాలి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఎక్కడికి జాను అని చెప్పి విశ్వ అడుగుతూ ఉంటాడు. వచ్చాక చెప్తాన్రా అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఇక విశ్వ వెంటనే జాహ్నవి దగ్గరకు వెళ్తాడు. జాను రా జాను, త్వరగా బైక్ ఎక్కు, ఎక్కడికి వెళ్ళాలి అని విశ్వ అడుగుతూ ఉంటాడు. గుడి దగ్గరకు పోనీరా అని జాహ్నవి చెప్తుంది. ఇక విశ్వ జానుని తీసుకుని గుడి దగ్గరకు వెళ్తారు. విశ్వ ఫ్రెండ్స్ జానుని విశ్వాని చూసి సంతోషపడుతూ ఉంటారు.
ఇదేంటి జాను, మన ఫ్రెండ్స్ అంతా ఇక్కడే ఉన్నారు అని విశ్వ అడుగుతూ ఉంటాడు. అంతా లోపలికి వెళ్ళాక నీకే తెలుస్తుందిలేరా విశ్వ అని చెప్పి జాహ్నవి అంటుంది. ఇక విశ్వ చేతిని పట్టుకుని జాను లోపలికి వెళ్తుంది. ఒరే మామ కంగ్రాచులేషన్స్ రా అని ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. ఎందుకురా అని విశ్వ అడుగుతూ ఉంటాడు. జానుకు నీకు పెళ్ళిరా అని తొట్టి గ్యాంగ్ అంతా చెప్తూ ఉంటారు. ఏంట్రా మీరు మాట్లాడేది అని విశ్వ అడుగుతూ ఉంటాడు. నీ ప్రేమని జానుకి చెప్పేశాంరా, జాను నీతో పెళ్లికి ఒప్పుకుందిరా, అన్ని ఏర్పాట్లు చేశాము, లోపలికి వెళ్ళి మీరిద్దరూ డ్రెస్సులు మార్చుకొని రండిరా అని విశ్వ ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. Janu I love you Janu, I love you, నీతో పెళ్లి జరుగుతుందని నేను అనుకోలేదు జాను అని చెప్పి విశ్వ అంటూ ఉంటాడు. నీ మనసులో ఇంత ప్రేమను పెట్టుకొని నాకు ఎందుకు చెప్పలేదురా అని జాను విశ్వాని అడుగుతూ ఉంటుంది. మీరిద్దరూ త్వరగా బట్టలు మార్చుకొని రండి, ఈ విషయాలన్నీ తరువాత మాట్లాడుకోవచ్చు, ఇప్పుడు మీ ఇంట్లో వాళ్ళకి కానీ ఆ జయనందనం కానీ తెలిస్తే మీ పెళ్లి జరగదు అని విశ్వ ఫ్రెండ్స్ చెప్పడంతో నిజమేరా అని చెప్పి జాహ్నవి రూమ్లోకి వెళ్తుంది. విశ్వ కూడా వేరే రూమ్లోకి వెళ్తాడు. ఇద్దరు కూడా పెళ్లికి సంబంధించిన బట్టలు కట్టుకుంటూ ఉంటారు. అప్పుడు జాహ్నవి, అమ్మ నాన్న నన్ను క్షమించండి, జయనందన్ సార్తో పెళ్ళంటే చాలా డబ్బు ఖర్చు అవుతుంది, అంత డబ్బు మీ దగ్గర లేదు, నా గురించి మన కుటుంబం ముక్కలు అవ్వటం నాకు ఇష్టం లేదు, నన్ను ప్రేమించిన విశ్వ నన్ను పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటాడని నమ్మకం నాకుంది, అందుకే మీ మీకు చెప్పకుండా నేను పెళ్లి చేసుకుంటున్నాను అని జాహ్నవి మనసులో అనుకుంటూ ఉంటుంది. జాను త్వరగా రా, పంతులు గారు పిలుస్తున్నారు అని విశ్వ ఫ్రెండ్స్ పిలుస్తూ ఉంటారు. ఇక జాహ్నవి పెళ్లి చీర కట్టుకొని రెడీ అయి బయటికి వస్తుంది. ఇక విశ్వ కూడా పెళ్లి బట్టలు కట్టుకొని రెడీ అయి వస్తాడు. అబ్బాయి అమ్మాయి వచ్చి కూర్చోండి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. త్వరగా మంత్రాలు చదవండి పంతులు గారు అని విశ్వ ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. ఏంటయ్యా ఇది ప్రేమ పెళ్ళినా అని పంతులు గారు అడుగుతూ ఉంటే అవును పంతులు గారు అని చెప్పి విశ్వ ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. అయితే తూతు మంత్రంగా జరిపించేద్దాం అని పంతులు గారు మంత్రాలు చదివేసి అమ్మాయి అబ్బాయి జీలకర్ర బెల్లం పెట్టుకోండి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక జీలకర్ర బెల్లం పెట్టడం పూర్తవగానే కాసేపటికి కొంచెం మంత్రాలు చదివి అమ్మాయి మెడలో తాళి కట్టయ్యా అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక విశ్వ చాలా సంతోషంగా తాళిని తీసుకొని జాలు మెడలో కట్టబోతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.